సలార్ సినిమా బాహుబలి సినిమాల తర్వాత ప్రభాస్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ సినిమా. ప్రభాస్ అభిమానుల ఆకలిని తీర్చిన సినిమా. ఈ సినిమాకు థియేట్రికల్ రన్ పూర్తయిపోయింది. ఇప్పుడు ఈ సినిమా థియేటర్లలో ఎక్కడా కూడా ఆడటం లేదు కూడా. మరి ఈ సినిమాకు అసలు నష్టం వచ్చిందా లేక లాభం వచ్చిందా? డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమాకు పెట్టింది ఎంత, ఫైనల్గా వచ్చింది ఎంత? అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమాల లిస్టులో సలార్ సినిమా ఎన్నో స్థానంలో నిలిచింది. అదే సమయంలో మన mahesh babu గారి guntur kaaram సినిమా పరిస్థితి ఏమిటి? guntur kaaram సినిమా విడుదలై కూడా నెల రోజులు కావస్తున్న తరుణంలో ఈ సినిమాకు ఫైనల్గా వచ్చిన కలెక్షన్ ఎంత, guntur kaaram సినిమాకు నష్టం వచ్చిందా లేక లాభం వచ్చిందా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ప్రభాస్ గారి సలార్ సినిమా కలెక్షన్ గురించి చెప్పుకుందాం. సలార్ సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 60 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే తెలంగాణ మొత్తం మీద అన్ని థియేటర్లో కలిపి సలార్ సినిమాకు మొత్తం మీద 71 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే సలార్ సినిమాను కొన్న నైజాం డిస్ట్రిబ్యూటర్ అయితే లాభాల్లోకి వెళ్ళిపోయినట్టే లెక్క. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టేసి అదనంగా ఈ సినిమాకు మరో 11 కోట్ల రూపాయల లాభాన్ని నైజాం డిస్ట్రిబ్యూటర్ కళ్ళ చూశారన్నమాట. ఇక సీడెడ్ జిల్లాల విషయానికి వద్దాం. రాయలసీమ జిల్లాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 24 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద రాయలసీమ జిల్లాల్లో సలార్ సినిమాకు వచ్చింది కేవలం 20 కోట్ల 80 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఈ సినిమాను కొన్న రాయలసీమ డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారన్నమాట. ఏకంగా 3 కోట్ల 20 లక్షల రూపాయల నష్టాల్లో రాయలసీమ డిస్ట్రిబ్యూటర్ ఉన్నారని చెప్పవచ్చు. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 17 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద ఉత్తరాంధ్రలో వచ్చింది అక్షరాల 17 కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఉత్తరాంధ్రలో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. 20 లక్షల రూపాయలు మాత్రమే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు నష్టపోవడం గమనార్హం. ఇక తూర్పుగోదావరి జిల్లాలో సలార్ సినిమాకు 11 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో సలార్ సినిమాకు మొత్తం మీద 9 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా సలార్ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 1 కోటి 30 లక్షల రూపాయలు వచ్చి ఉంటే తూర్పుగోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో సలార్ సినిమాకు 8 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్ వెళితే ఫైనల్గా వచ్చింది అక్షరాల 7 కోట్ల 50 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఇక్కడ కూడా సలార్ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 70 లక్షల రూపాయలు వచ్చి ఉంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళి ఉండేవారు. ఇక గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల 20 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే గుంటూరులో సలార్ సినిమాకు 9 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా సలార్ సినిమా లాభాలకు వెళ్ళలేదు. ఏకంగా కోటి రూపాయల వరకు గుంటూరు జిల్లా డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారన్నమాట. ఇక్కడ కృష్ణా జిల్లాలో సలార్ సినిమాకు 8 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే కృష్ణా జిల్లాలో సలార్ సినిమాకు ఫైనల్గా 7 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా సలార్ సినిమా లాభాలకు వెళ్ళలేదు. మరో 40 లక్షల రూపాయల కలెక్షన్ కనుక కృష్ణా జిల్లాలో వచ్చి ఉంటే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు కూడా లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 5 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద 4 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే నెల్లూరులో కూడా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళలేదు.
ఇంకా 1,20,00,000 రూపాయలు కనుక వచ్చి ఉంటే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళి ఉండేవారు. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లు 60 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 71 కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. 11 కోట్ల రూపాయల లాభం తెలంగాణ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 84 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా వచ్చింది మాత్రం అక్షరాల 76 కోట్ల 50 లక్షల రూపాయలు. అంటే ఏపీలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 3 కోట్ల 50 లక్షల రూపాయలు కనుక ఏపీలో వచ్చి ఉంటే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళి ఉండారు. ఒక్క తెలంగాణలో మాత్రమే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఏపీలో ఎక్కడా కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇక ఇతర ప్రాంతాల్లో సలార్ సినిమా కలెక్షన్ల గురించి ఓ లుక్కేద్దాం. హిందీలో సలార్ సినిమాకు 75 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొత్తం మీద 83 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక తమిళ్లో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా 9 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక కేరళలో ఈ సినిమాకు 6 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే 5 కోట్ల 10 లక్షల రూపాయల కలెక్షన్లు రాగా, కర్ణాటకలో ఈ సినిమాకు 30 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా వచ్చింది అక్షరాల 25 కోట్ల 38 లక్షల రూపాయల కలెక్షన్లు. అంటే హిందీలో తప్ప ఈ సినిమా ఇంకెక్కడా కూడా లాభాల్లోకి వెళ్ళలేదు. కన్నడ, తమిళ్ ప్లస్ మలయాళ భాషల్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇక ఓవర్సీస్లో అయితే సలార్ సినిమాకు అన్ని భాషల్లో కలిపి 75 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఓవర్సీస్లో సలార్ సినిమాకు మొత్తం మీద 66 కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో కూడా సలార్ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇక మొత్తంగా చూసుకుంటే సలార్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 345 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సలార్ సినిమాకు అక్షరాల 347 కోట్ల రూపాయలు రావాల్సి ఉంటుంది. కానీ ఈ సినిమాకు ఫైనల్గా వచ్చింది ఎంతో తెలుసా? అక్షరాల 608 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు, అలాగే 303 కోట్ల 5 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా ఫైనల్గా కలెక్ట్ చేస్తుందన్నమాట. అంటే సలార్ సినిమా కమర్షియల్గా డిస్ట్రిబ్యూటర్లకు లాభాలను కురిపించలేదు. 347 కోట్ల రూపాయలు రావాల్సింది కానీ వచ్చింది మాత్రం 303 కోట్ల రూపాయలే. అంటే ఫైనల్గా 44 కోట్ల రూపాయల నష్టమైతే సలార్ సినిమాతో డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేస్తుందన్నమాట. అయితే ఇంత నష్టం వచ్చినా సరే సలార్ సినిమా కలెక్షన్లో మాత్రం రికార్డులనే క్రియేట్ చేసింది. అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన తెలుగు సినిమాల లిస్టులో సలార్ సినిమా మూడో స్థానంలో నిలిచి ఉందన్నమాట. మొదటి స్థానంలో బాహుబలి 2, రెండో స్థానంలో త్రిబుల్ సినిమాలు ఉన్నాయి. ఇది సలార్ సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక guntur kaaram సినిమా పని పడదాం. mahesh babu గారి guntur kaaram సినిమా జనవరి 12న రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి దాదాపుగా నెల రోజులు కావస్తుంది. అఫ్కోర్స్ ఈ సినిమా ప్రస్తుతం థియేటర్లలో పెద్దగా కనిపించడం లేదు కూడా. థియేటర్ల కలెక్షన్లు కూడా ఏమీ లేవు. నెల రోజులకే ఈ సినిమా థియేటర్ల నుంచి మాయం అయిపోయిందని చెప్పవచ్చు. ఈ సినిమాకు నైజాం ఏరియాలో 42 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా తెలంగాణలో 36 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే దాదాపుగా 5 కోట్ల 40 లక్షల రూపాయల నష్టం తెలంగాణలో guntur kaaram సినిమాకు వచ్చింది. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు 13 కోట్ల 75 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే రాయలసీమ జిల్లాలో guntur kaaram సినిమాకు 11 కోట్ల 30 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. 2 కోట్ల 45 లక్షల రూపాయల నష్టం అయితే రాయలసీమ జిల్లాల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసిందనమాట. ఇక ఉత్తరాంధ్రలో 14 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఉత్తరాంధ్రలో 12 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 1 కోటి 40 లక్షల రూపాయల నష్టాల్లో ఉన్నారన్నమాట.
ఇక తూర్పుగోదావరి జిల్లాలో 8 కోట్ల 60 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఫైనల్గా 9 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లారు. ఏకంగా 1 కోటి 5 లక్షల రూపాయల లాభం అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో guntur kaaram సినిమాకు 6 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 6 కోట్ల 12 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా డిస్ట్రిబ్యూటర్లు నష్టాల్లోనే ఉన్నారు. ఏకంగా 38 లక్షల రూపాయల నష్టం అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చిందనమాట. ఇక గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 65 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు 8 కోట్ల 85 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే గుంటూరులో మాత్రం ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఈ సినిమాకు గుంటూరులో ఏకంగా 1 కోటి 20 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక కృష్ణా జిల్లాలో 6 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే 7 కోట్ల రూపాయల కలెక్షన్లు ఫైనల్గా వచ్చేసాయి. అంటే 50 లక్షల రూపాయల లాభం అయితే వచ్చిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా 3 కోట్ల 75 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమా ఇంకా నష్టాల్లోనే ఉందన్నమాట. 25 లక్షల రూపాయల వరకు ఇక్కడ ఈ సినిమాకు నష్టాలు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి డిస్ట్రిబ్యూటర్లు guntur kaaram సినిమాకు 102 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు 95 కోట్ల 87 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ఇంకా 6 కోట్ల 13 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. అంటే అంత మొత్తాన్ని డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారనే చెప్పవచ్చు. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు 9 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఈ ఏరియాలో ఈ సినిమాకు 7 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇక్కడ కూడా ఈ సినిమాకు నష్టాలే మిగిలాయి. 1 కోటి 35 లక్షల రూపాయల వరకు ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారని చెప్పవచ్చు. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 20 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఫైనల్గా వచ్చిన అక్షరాల 15 కోట్ల 25 లక్షల రూపాయలు మాత్రమే. అంటే ఓవర్సీస్లో కూడా guntur kaaram సినిమా లాభాల్లోకి వెళ్ళలేదు. 4 కోట్ల 75 లక్షల రూపాయల వరకు అయితే నష్టం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లకు వచ్చేసింది. మొత్తం మీద చూసుకుంటే గుంటూరు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో మాత్రమే guntur kaaram సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఈ మూడు చోట్ల తప్ప మిగిలిన అన్ని ఏరియాల్లోనూ ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు స్వల్పంగానే నష్టాల్లోనే ఉండిపోయారు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 132 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు 133 కోట్ల రూపాయలు కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఫైనల్గా వచ్చింది ఎంతో తెలుసా? అక్షరాల 118 కోట్ల 77 లక్షల రూపాయలు మాత్రమే. అంటే guntur kaaram సినిమాకు 14 కోట్ల 23 లక్షల రూపాయల నష్టం అయితే వచ్చిందన్నమాట. వాస్తవానికి guntur kaaram సినిమాకు వచ్చిన టాక్ను బట్టి చూసుకుంటే ఓ రేంజ్లో ఈ సినిమాకు నష్టాలు రావాలి. కానీ mahesh ఇమేజ్ అన్నది అలాగే సంక్రాంతి పండుగ అన్నది ఈ సినిమాను కాపాడారన్నమాట. మొత్తం మీద చూసుకుంటే అటు సలార్ సినిమా కానీ ఇటు guntur kaaram సినిమా కానీ రెండూ కూడా కమర్షియల్ హిట్లు కాలేదు. సలార్ సినిమాకు మంచి టాకే వచ్చింది, హిట్ టాకే వచ్చింది, అయినా సరే కమర్షియల్ హిట్ కాలేదు. అలాగే guntur kaaram సినిమాకు ఓ రేంజ్లో నెగిటివ్ టాక్ వచ్చినా సరే కలెక్షన్లు బీభత్సంగా వచ్చేసాయి. అయినా సరే ఈ సినిమా కూడా కమర్షియల్ హిట్ అవ్వలేదు. దీనికి ప్రధాన కారణం ఏమిటయ్యా అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ ఎక్కువగా ఉండటమే కారణం. సో ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది వందల కోట్లలో ఉండటం వల్ల కమర్షియల్ హిట్లు కాలేదన్నమాట. ఇదండి సలార్ సినిమా అలాగే guntur kaaram సినిమాల ఫైనల్ కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.